TV9 plate మార్చేసింది. మా Rajinikanth ఉన్నంతసేపు కూడా ఏకపక్షంగా వ్యవహరించారు. సాక్షి 2గా పేరు ఉందేసింది. అంటే సాక్షిలో ఎలా అయితే chandrababu naidu గారి మీద విషం చిమ్మేటోళ్ళు అంతకు మించి రెండింతలు ఎక్కువే ఉండేది. ముఖ్యంగా మా Rajinikanth, మా స్నేక్వల్లి, అదే నాగవల్లి, ఇలాంటి వ్యక్తులందరూ కూడా ఉదయం లేచిన కానీ సాయంత్రం వరకు కూడా తెలుగుదేశం పార్టీ పని ఎలా బురద చల్లాలి, జగన్మోహన్ రెడ్డిని ఎలా లేపాలి, జగన్మోహన్ రెడ్డి భజన ఎలా చేయాలి, ఇవన్నీ చేసేవారు. ఇప్పుడు సడన్గా ప్లేట్ మార్చేశారు. ప్లేట్ మార్చేసి chandrababu naidu గారికి ఎలివేషన్ ఇస్తారండి. దీని అమ్మ జీవితం ఏమన్నా ఎలివేషన్ అసలు నేను అనుకున్నాను, ఎక్స్పెక్ట్ చేశా. అధికారంలో ఎవరుంటే వాళ్ళకి భజన చేయాలి. గతంలో సాక్షి 2గా పేరు ఉందేసి జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తే పర్వాలా, మీరు జగన్మోహన్ రెడ్డికి ఎంత భజన చేశారో అంతకు రెండింతలో తెలుగుదేశం పార్టీ పైన విషం చిమ్మారు. మామూలు విషయం కాదు. ముఖ్యంగా మా Rajinikanth అయితే మరీ ఘోరాది ఘోరం అన్నమాట. తనకు అనుకూలంగా ఉన్న మేధావులు, అంటే మేధావులు అన్నమాట, వైసీపీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎవరైతే అనుకూలంగా మాట్లాడతారో ఆ మేధావులందరినీ తీసుకొచ్చేవాడు, స్టూడియోలో కూర్చోపెట్టేవాడు. ఒక ఇద్దరినో ఒకరినో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను తీసుకునేవాడు, ఒక డిబేట్ పెట్టేసేవారు. ఏకపక్షంగా ప్రతి చిన్న విషయంలోనూ తెలుగుదేశం పార్టీదే తప్పు, chandrababu naidu గారిదే తప్పు, లేదంటే పవన్ కళ్యాణ్ గారిది తప్పు, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని కానీ లేదంటే chandrababu naidu గారిని కానీ ఎవరైనా తిడతా ఉంటే కనీసం మధ్యలో ఆపకుండా చూసి ఎంజాయ్ చేసేటోళ్ళు. చూసి ఎంజాయ్ చేయడమే కాకుండా కనీసం వాళ్ళు మాట్లాడిన బూతులు ఏవైతే ఉన్నాయో కనీసం మీడియా కదా బీపులు కూడా వేసేవారు కాదు. వాళ్ళు ఏవైతే తిట్టారో యాజ్ it is అలాగే ప్రసారం చేసేటోళ్ళు. ఈరోజు వాళ్ళు అధికారం కోల్పోయారు, ప్లేట్ మారిపోయింది. ఇక్కడ కేబుల్ ఆపరేటర్లే ఇక్కడ స్వచ్ఛందంగా TV9, సాక్షి, NTV ఈ మూడు ఛానళ్ళ ప్రసారాలను నిలిపివేశారు వాళ్ళు స్వచ్ఛందంగా. ప్రభుత్వం ఎలాంటి ఆదేశాలు ఇవ్వకుండానే వీళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, అవాస్తవాలను ప్రచారం చేస్తున్నారని వాళ్ళే నిలిపేశారు. నిలిపేసిన తర్వాత యాజమాన్యానికి బుద్ధి వచ్చింది. ఎందుకంటే ఆటోమేటిక్గా బిజినెస్ పడిపోద్ది కదా. యాజమాన్యానికి బుద్ధి వచ్చి చక్కగా ఒక బూచిని చూపించారనమాట Rajinikanth ని, అదే రజనీగంధాన్ని. Rajinikanth ని శుభ్రంగా తీసేసి ఇప్పుడు ఎలివేషన్ మొదలు పెట్టారన్నమాట, భజన మొదలు పెట్టారు. అంటే మా పైన ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, మేము ఎప్పుడు మీకు ఫేవర్గానే ఉంటాము, ఎవరు ప్రభుత్వంలో ఉంటే వాళ్ళకి మేము భజన చేస్తాము, chandrababu naidu గారు అంటే మాకు బాగా ఇష్టము, మా ఛానల్ పైన ఎలాంటి ఆంక్షలు వద్దు, దయచేసి తిరిగి ప్రసారాలు చెయ్యండి, ప్రసారాలు నిలిపేయొద్దు అలా అనేదానికి సంకేతాలు అన్నమాట ఇవన్నీ కూడా. లేదంటే TV9లో ఇలాంటి ఎలివేషన్ వీడియో నేను ఇప్పుడు గురించి ఎప్పుడు చూడలే chandrababu naidu గారి గురించి.
గత 5 ఏళ్ల కాలంలో ప్రతి దాంట్లోనూ కూడా chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు కూడా సాక్షి కంటే TV9 ఎక్కువ విష ప్రచారం చేసింది. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు. కొంతమంది ఆడాడ అప్పబాయిగాళ్ళు ఉంటారు, కొంతమంది అరకోటగాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళకి తెలిసిందే కొద్దిగా అంటే ఇలా ఏదో తెలిసిన చూపించేటోళ్ళు. అక్కడ అన్ని విష ప్రచారాలు చేసి ఇవాళ భజన మొదలుపెట్టారు. మీరు ఎంత భజన మొదలుపెట్టినా ఎంత భజన చేసినా లాభం లేదమ్మా. ఆల్రెడీ మీకు పేరు వచ్చేసింది సాక్షి 2గా. TV9 అంటే సాక్షి 2, అందులో ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి డౌట్ లేదని ఒక పేరు వచ్చేసింది. మీరు ఎన్ని ఎలివేషన్లు ఇచ్చుకున్నా కానీ ఉపయోగం లేదు, ఆల్రెడీ అయిపోయింది. మీకున్న క్రెడిబిలిటీ పోయింది. క్రెడిబిలిటీ పోయిన తర్వాత మనం ఎన్ని భజన చేసినా, ఎంత ఎలివేషన్ ఇచ్చినా, మనం ఎన్ని డిబేట్లు చేసినా, chandrababu naidu గారిని ఎంత పొగిడినా, లోకేష్ గారిని ఎంత పొగిడినా ఉపయోగం లేదు. ఆల్రెడీ ప్రజల్లోకి వెళ్ళిపోయింది, ప్రజల్లో ఒక పేరు వచ్చేసింది. సాక్షి అబద్ధాలు మాట్లాడుతుంది, అబద్ధాలు ప్రచారం చేస్తుంది అనుకుంటే సాక్షిని మించిపోయింది TV9. ఈ ఛానల్స్ని చూడడం కూడా వేస్ట్. పైగా వీళ్ళు ఎలాంటి వ్యక్తులను డిబేట్లు తీసుకొచ్చేవారంటే, ఎవరైతే chandrababu naidu గారిని బాగా బూతులు తిడతారో ఆ కొడాలి లాంటి వ్యక్తినో, లేదంటే వల్లభనేని వంశీ లాంటి వ్యక్తినో, లేదంటే రోజానో, ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ బూతులు మాట్లాడుతుంటే ఖండించేవారు కాదు. ఉదాహరణకి కొడాలి నాని, వల్లభనేని వంశీ తీసుకోండి. కొడాలి నాని సాక్షిలో మాట్లాడేటప్పుడు ఎన్ని బూతులు తిట్టుకోడు, TV9లో అంతకు రెండింతలు ఎక్కువ తిట్టుకోడు. వాటిని ఎక్కడా కట్ చేసేవారు కాదు. అంటే వీళ్ళ హైప్ కోసం అన్నమాట, రేటింగ్ లేవులే, రేటింగ్ అనో హైప్ అనో, హైప్ కోసం అన్నమాట, వ్యూవర్షిప్ కోసం యాజ్ it is అదే తమ్ముళ్ళు పెట్టి వేసేటోళ్ళు. వల్లభనేని వంశీ chandrababu naidu గారి పైన, లోకేష్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసింది అలాంటి డిబేట్లోనే, ఈ TV9 డిబేట్లోనే. దానికి యాంకర్గా వ్యవహరించింది మా Rajinikanth. ఇంకా చాలా ఉన్నాయి, రోజాని తీసుకొచ్చి మరి తిట్టించడం, అంబటి రాంబాబుని తీసుకొచ్చి తిట్టించడం. కనీసం డిబేట్ జరిగే ముందు, డిబేట్ మొదలుపెట్టే ముందు మీరు ప్రతిపక్ష నాయకుల్ని ఎలాంటి బూతులు తిట్టకూడదు, ఒకవేళ తిట్టినా కానీ మేము ప్రసారం చేయము, దాన్ని మేము ఖండిస్తాం అని ఎప్పుడూ అలా. ఇవాళ ఊడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిన తర్వాత వీళ్ళకి బుద్ధి వచ్చింది. వీళ్ళకి బుద్ధి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవాళ ఎక్కడ ఇస్తున్నారు వీళ్ళు కదా. మార్పు అందరిలోనూ వచ్చింది. ఇప్పుడు TV9కి వచ్చిందా? ఎన్టీవీ ఎప్పుడో ప్లేట్ తిప్పేసింది, అయిపోయింది దాని సినిమా, పక్కన పెట్టేయండి. ఇంకా మిగిలింది మా సాక్షియే. వెనకటికో పాట ఉంటుంది, ఒంటరినైపోయానని. అలాగా ఒక్కరితే అయిపోయింది పాపం. ఏం చేయాలో తెలియక మా సాక్షి ఈశ్వర్ గాడో లేదంటే కేఎస్ఆరో ఇంకొకడో ఇంకొకడో వాళ్ళని తీసుకొచ్చి అదో రకమైన వింత ఏడుపు మాట, మామూలు ఏడుపు కాదు. ఇప్పుడు వాళ్ళ బండారాలు మొత్తం అన్నీ బయటపడుతున్నాయి. నిన్న ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి జిల్లాకు ఒక ప్యాలెస్ కట్టేశాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ పేరుతో జిల్లాకు ఒక ప్యాలెస్ కట్టేశాడు. దానిపైన ఒక్క డిబేట్ అంటే ఒక్క డిబేట్ జరగల, ఒక్కటే.
సింపుల్ మాట. వ్యవస్థలు ఎప్పుడూ కూడా ఒకేలా ఉండవు, రోజులన్నీ ఒకేలా ఉండవు. గతంలో 20 అని చెప్పి 20 గారు ఇవాళ ఏమైంది? కాబట్టి ఏంటంటే మా స్నేహితు వాళ్ళకి, TV9 యాజమాన్యానికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, అధికారం ఉన్నా లేకపోయినా మీడియా అనేది ఎప్పుడు ఒకేలా ఉండాలి. సరే, ఏదో ఒక స్టాండ్ తీసుకున్నా పర్వాలా, అయితే అటో లేదంటే ఇటో, లేదు న్యూట్రల్గా ఉంటా ఉంటే న్యూట్రల్గా ఉంటే ఇంకా మంచిది. TV9 ఎప్పుడు న్యూట్రల్గా లేదు, న్యూట్రల్గా ఉంటుందని చెప్పేసి అనుకుని నేను అనుకోను. TV9 ముఖ్యంగా కావాల్సిన పేమెంట్ జగన్మోహన్ రెడ్డి హయాంలో పుష్కలంగా ఆ TV9కి సంబంధించిన వ్యక్తికో లేదంటే ఎన్టీవీ సంబంధించిన వ్యక్తికో, ఆవిడ పేరేదో ఉంది, ఆవిడ ఏకంగా దేనికో కానీ చైర్మన్ చేసేసారు. ఎన్టీవీకి సంబంధించిన ఒక లేడీ యాంకర్ అనుకుంటా, ఆవిడ పేరు ఏదో ఉంది, ఆ పేరు కూడా సరిగ్గా గుర్తురాట్లా, రెహానానో ఏదో ఉంది. ఏదో ఒక కార్పొరేషన్కి ఆవిడని తీసుకుని చైర్మన్ చేశారు. అలాగే TV9కి సంబంధించి కొంతమంది వ్యక్తులు కూడా ఏదో పదవులు వచ్చినట్టున్నాయి, గట్టిగానే ఇచ్చారు. ప్రభుత్వ సొమ్ము కూడా గట్టిగానే తగలేశారు వాళ్ళకి. అది ఇవాళ విషయం. అయితే రెహానానో ఏదో ఉంది, ఏదో ఒక కార్పొరేషన్కి ఆవిడని తీసుకుని చైర్మన్ చేశారు. అలాగే TV9కి సంబంధించి కొంతమంది వ్యక్తులు కూడా ఏదో పదవులు వచ్చినట్టున్నాయి, గట్టిగానే ఇచ్చారు. ప్రభుత్వ సొమ్ము కూడా గట్టిగానే తగలేశారు వాళ్ళకి.